జై బాబా. ఇప్పుడు పెద్దాడి నుంచి వచ్చారు కాకర అప్పారావు గారు ఒక పావు గంట తెలియజేస్తారు.
अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। मातृश्री मेहर गायत्री देवी समेत समर्थ सद्गुरु श्री मेहर चैतन्य जी महाराज की जय। मातृश्री मेहर गायत्री देवी समेत समర్థ సద్గురు శ్రీ మెహర్ చైతన్య జీ మహారాజ్ की జై. మాతృశ్రీ మెహర్ గాయత్రీ దేవి సమేత సమర్థ సద్గురు శ్రీ మెహర్ చైతన్య జీ మహారాజ్ की జై. కొంతసేపు నిశ్శబ్దంగా ఉంటే, కారణం ఏంటంటే ఒక పావు గంట ఇచ్చారు, ఆ పావు గంటలో కూడా ముగించేస్తాను. ఆ పావు గంట అయిన తర్వాత ఏమిటో మీ అందరికీ తెలుసు, అందరికీ మనకి లేట్ వస్తుంది, భోజనాలు అవి చేయాలి. అందుచేత ఒక్క ఈ పావు గంట నిశ్శబ్దంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. వడిశలేరు ఈ సభకు, ఈ మెహర్ బాబా సెంటర్కు మన బేబీ గారు, రాంబాబు గారు వాళ్ళిద్దరికీ కూడా ఎంతోమంది సహాయం చేస్తుంటారు ఈ గ్రామస్తులు. మొట్టమొదటి వచ్చినప్పుడు ఈ బిల్డింగ్ లేదు, ఏదో చిన్నగా పెట్టారు. అసలు ఈ బిల్డింగ్ కట్టక ముందే మేము వచ్చాం, పుట్టా రామకృష్ణ గారు నేను కలిపి వచ్చి ఇవన్నీ చూసాం. చూసిన తర్వాత మాకు స్థలం లేదండి అని ఎంతో బాధపడ్డారు వీళ్ళిద్దరూ. నెమ్మది నెమ్మదిగా ఎలాగైతేనే మొత్తం మీద ఈ గ్రామంలో పెద్దలను పట్టుకుని, ప్రెసిడెంట్ గారిని పట్టుకుని ఈ స్థలాన్ని సంపాదించారు. ఆ స్థలాన్ని సంపాదించడానికి కూడా చాలా శ్రమపడ్డారు. అది మీ ఊర్లో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది బహుశా. అనేక ఇంటింటిల్లో వచ్చి ఆఖరికి ఈ స్థలం వచ్చింది. అలా వచ్చిన తర్వాత ఇప్పటికీ ఈ మంచి నిర్మాణం నిర్మించుకున్నారు, చాలా గొప్పగా చేసుకుంటున్నారు. ఇప్పటికీ 25 సంవత్సరాలు అయింది. సిల్వర్ జూబ్లీ ఇప్పుడు జరుపుకుంటున్నారు. ఈ సిల్వర్ జూబ్లీ సందర్భంలో ఇంత గొప్పగా జరుపుకుంటున్నారంటే మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. అంటే రాంబాబు గారు, బేబీ గారైనా ఈ ఊర్లో ఉంటే ఇంకా ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎంతో ఆస్తిపరులు ఉన్నారు. వాళ్ళందరూ చేయగలిగారంటే అందరూ చేయలేరు. ఇది బాబా యొక్క కరుణ ఉండాలి, గురుదేవుల యొక్క కృప ఉండాలి. ముఖ్యంగా ఆ గురుదేవుల్ని వీళ్ళిద్దరూ నమ్ముకున్న కారణంగా ఇంతటి పెద్దటి మహత్కార్యాన్ని వాళ్ళు సునాయాసంగా చేసుకుంటూనే వస్తున్నారు. అందుచేత వీళ్ళందరికీ వచ్చినటువంటి అందరికీ కూడా మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక్క పావుగంట చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అసలు ఈ సృష్టి ఎప్పుడు ప్రారంభమైందో మనకి ఎవరికైనా తెలిసినా? పురాణాలు చెప్తున్నాయా? ఏమి చెప్పడం లేదు. ఎక్కడి నుంచి చెప్తుంది? మెహర్ బాబా కూడా జౌరాష్ట్ర అవతారం గురించి చెప్పుకొచ్చారు. ఈ జౌరాష్ట్రం యొక్క అవతారం చాలామందికి తెలియదు. తరువాత రాముడు అన్నారు, కృష్ణుడు అన్నారు, బుద్ధుడు అన్నారు. ఇలా వరుసగా 6 అవతారాలు చెప్పుకొచ్చారు. 6 అవతారాల తర్వాత మెహర్ బాబా 7వ అవతారుగా వచ్చాడని చెప్పారు. ఈ 7వ అవతారుగా వచ్చినటువంటి అవతారుడు యొక్క విశిష్టత ఏమిటంటే, అత పూర్వం చెప్పినటువంటి అవతారులు ఎంతమంది చెప్పినప్పటికీ కూడా సద్గురు యొక్క సాంప్రదాయం ఉంటేనే మీ అందరికీ కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనకు అవతారులు ఎప్పుడూ ఉండరు, ఏ కాలంలో కొంతకాలం ఉంటారు, వెళ్ళిపోతారు. వాళ్ళ యొక్క ప్రవచనాలు ఉంటాయి, పుస్తకాలు ఉంటాయి. కానీ సద్గురువులు మాత్రం ఎప్పుడూ ఎల్లకాలం నందు కూడా ఒక సద్గురువు పోయిన తర్వాత మరొక సద్గురువు వస్తూ ఉంటాడు. అలాగే ఐదుగురు సద్గురువులు కూడా పంచ సద్గురువులు ఎప్పుడూ ఉంటూ మనకు ఆ ఆధ్యాత్మిక సంపత్తిని ఇస్తూ ఉంటూ ముందుకు పంపిస్తూ ఉంటారు. దయచేసి బేబమ్మ గారు కాసేపు అందుచేత ఈ సృష్టి ఎప్పుడు ప్రారంభమైంది అంటే కొన్ని లక్షల సంవత్సరాలు, కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం జరిగింది. అవన్నీ జరుగుతూనే ఉంటుంది. ఇలాగ అవతారాలు పుడుతూనే ఉంటారు. కానీ భగవంతుడు మాత్రం ఎప్పుడూ ఒక్కడే. ఆ భగవంతుడు ఎవడే అంటే నిర్గుణ నిరాకారమైన భగవంతుడు ఎప్పుడూ ఉంటాడు. సృష్టి ఆదిలో భగవంతుడు ఒక్కడే ఉన్నాడు. మొట్టమొదట ఈ సృష్టి ఉద్భవించినప్పుడు ఒక్కడే ఉంటాడు. భగవంతుడు తప్ప అన్యమేమీ లేదు. భగవంతుడు తప్ప ఈ సృష్టి అంతా లేదు, ఈ గ్రహాలు లేవు, ఈ సూర్యుడు లేవు, ఈ భూమి లేదు, ఏదీ లేదు. అప్పుడు ఆదిలో అంటే ఆదిలేని ఆదిలో భగవంతుడే ఉన్నాడనేటువంటి విషయం మనం ఇక్కడ ముందు నుంచి కూడా చెప్పుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఆ భగవంతుల్లో నథింగ్ అనేటువంటి ఒక ప్రిన్సిపల్ ఉంది. అంటే ఏమీ లేనితనమే. ఏమిటి భగవంతుళ్ళు ఏమీ లేనితనం అంటారేమిటి? భగవంతుడు అంతా తెలిసిన వాడే కదా, అన్నీ తెలుసున్నటువంటి భగవంతుడికి లేనితనం అంటారేంటి అనేటువంటి ఒక ఆలోచన వస్తుంది. కానీ భగవంతుడు అనేవాడు అక్కడ ఆ ప్రిన్సిపల్ ఏమిటంటే నథింగ్, లేనితనమే ఉంది. అటువంటి నథింగ్ అనేది లేనితనమే స్వభావంగా ఉన్నటువంటి అటువంటి తత్వం ఒక తత్వం ఉంది. భగవంతుడు ఉన్నాడంటే మనం ఏమనుకోవాలి? ఉన్నాడు అంటే పుల్లింగం అవుతుంది, మగవాడు అవుతుంది. భగవంతుడు ఉన్నది అంటే స్త్రీలింగం అవుతుంది. అంటే భగవంతుడు ఎవరు? స్త్రీ అన్నమాట. భగవంతుడు ఉన్నాడు అంటే పుల్లింగం, మగవాడు అన్నమాట. కానీ భగవంతుడు స్త్రీలింగము కాదు, పుల్లింగము కాదు. ఎవరు? భగవంతుడు అనేవాడు భగవంతుడు అంతే. అదే ఒక స్థితి, భగవత్ స్థితి. ఆ స్థితి తప్ప మరొకటి అక్కడ లేదు. మనం అర్థం చేసుకోవడానికి మాత్రం ఒక భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుడు మనం ప్రార్థిస్తున్నాం అని మనం అందరం అర్థం చేసుకోవడానికి, తెలియపరచడానికి భగవంతుడు అని డు అని పెట్టి మనం మన ప్రార్థన చేస్తూ ఉంటాం. మన భగవత్ సంబంధమైనటువంటి విషయాల్ని తెలుసుకుంటూ ఉంటాం. ఉన్నదే భగవంతుడు, ఏమీ లేదు, ఉన్నదంతా కూడా భగవంతుడు. భగవంతుడు స్త్రీ కాదు, పురుషుడు కాదు. అంచేత దాన్ని బాబా సాహిత్యంలో ఏమన్నారంటే God is but conscious is not అన్నారు. గాడ్ is అంటే భగవంతుడు ఉన్నాడు, బట్ కాన్షియస్ is not, చైతన్యము లేదు. అంటే చైతన్యం లేదు అంటే చైతన్యం లేకపోతే ఇంకా భగవంతుడు ఏంటి మనకి? మనకి ఎవరు చెప్తారు చైతన్యం అంటే? తెలివితేటలు, స్ఫురణ అన్నీ ఉండాలి. ఉన్నప్పుడే చైతన్యం అనిపించుకుంటుంది. ఆ చైతన్యం లేకపోతే ఇంకేముంటుంది? కానీ ఏం చెప్పారు? God is but conscious is not. అంటే భగవంతుడు ఉన్నాడు, చైతన్యము లేదు. చైతన్యము లేదు అంటే ఉంది. దేనిలో ఉంది? అంతర్ముఖంగా ఉంది. ఆ భగవంతునిలో అంతర్లీనముగా అవ్యక్తముగా ఉంది, వ్యక్తము కాబడలేదు. ఇది ఎప్పుడుది? ఇది ఎన్నో తరాల తర్వాత ముందు, ఎన్నో తరాలకు ముందు మొట్టమొదటి ఈ సృష్టి ప్రారంభంలో ఉన్నటువంటి స్థితిని చెబుతున్నాం, ఈ స్థితిని. అంతేగాని రాముడు, జౌరాష్ట్రుడు వచ్చినటువంటి ఈ కాలంలో ఉంది కాదు ఇది. ఇటువంటి కాలాలు ఎన్నో అయిపోయినాయి భగవంతుని సృష్టిలో. అది ఎంతవరకు అయిందంటే ఎవరు ఏం చెప్పలేరు. మీరు ఎవరన్నా చెప్తే రాముని కాలం, రాముడు, కృష్ణుడు, బుద్ధుడు అని చెప్తారు తప్ప, అంటే మనకు ఉన్నటువంటి కాలం చెప్తారు తప్ప దానికి ముందు జరిగినటువంటి కాలాలు ఎవరు కూడా చెప్పలేరు. అందుచేత అట్టి ఒక్కడైనటువంటి భగవంతుడికి ఒక సంకల్పం కలిగింది. మొట్టమొదట ఈ సృష్టి ప్రారంభంలో ఒక్క సంకల్పం కలిగింది. ఏమిటా సంకల్పం అంటే నేను ఎవరు అనేటువంటి కోహం అనేటువంటిది వాడు పుట్టుకొచ్చింది, ఆడి తెలిసింది. అంటే నేను ఒక్కడనే ఉన్నాను, ఒక్కడనే ఉన్నప్పుడు ఏమిటి నేను ఒక్కడనే ఉన్నాను, ఏమిటి నాకు ఎవరు అక్కర్లేదా, ఎవరు ఉండక్కర్లేదా అనేటువంటి సంశయం మామూలుగా మనకి జనరల్గా వస్తూ ఉంటుంది, మామూలు సామాన్య మానవులందరికీ. అదేవిధంగా నేను ఒక్కడనే ఉన్నాను, నేను ఎవరిని అనేటువంటి ప్రశ్న వచ్చింది. ఆ ప్రశ్న నుంచే భగవంతుల్లో ఒక కదలిక ఆరంభమైంది. చిన్న సముద్రంలో మనం ఒక ఏదైనా రాయి వేస్తే, అంటే ఏదైనా చిన్న గులకరాయి ఒక చెరువులో వేసినట్టయితే ఎటువంటి ప్రకంపనలు వస్తూ ఉంటాయో అటువంటి ప్రకంపనలే ఈ భగవంతుల్లో వచ్చాయి. ఆ కదలికలోనే భగవంతుల్లో ఉన్నటువంటి అనంతమైనటువంటి శక్తి చైతన్యాన్ని ఒక త్రోపు తోసింది. భగవంతుల్లో అన్నీ ఉన్నాయి, శక్తి ఉంది, చైతన్యం ఉంది. కానీ ఇందాక ముందే చెప్పాను, చైతన్యం ఎక్కడుంది? అంతర్ముఖంగా ఉంది. అంచేత వ్యక్తం కాలేదు, అవ్యక్తంగా ఉంది. అవ్యక్తంగా ఉన్న చైతన్యాన్ని ఈ శక్తి ఒక ముందుకు తోపు తోసింది. ఈ ముందుకు ఎప్పుడైతే తోసిందో ఈ సమస్తానికి ఆధారమైనటువంటి ఒక బిందువు కూడా ఆ భగవంతుడిలోనే ఉంది. భగవంతుడిలో లేనిదే ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అవ్యక్తంగా ఉన్న కారణం చేత, ఎవరు ఏమీ తెలుసుకోలేని కారణం చేత అవి తరతరాలుగా అలాగే ఉండిపోయినాయి. తరువాత భగవంతుల్లో నిక్షిప్తమై ఉన్నటువంటి ఆ బిందువు, దాన్నే సృష్టి బిందువు అంటారు. ఆ సృష్టి బిందువు గుండానే ఈ సృష్టి అంతా కూడా మనకి ఆవిర్భావం జరిగింది. ఆ సృష్టి బిందువు లేనిట్లయితే మాత్రం ఈ మనకి ఈ లోకాలు లేవు, భగవంతుడు లేడు, ఎవరు లేడు. దాన్నే ఓం బిందువు అంటారు. ఈ ఓం బిందువు దాని ద్వారానే ఈ సమస్తము కూడా ఈ ఓం బిందువు ద్వారానే మనకి వ్యక్తమైంది. ఏమిటయ్యా ఈ ఓం బిందు గురించి ఇవాళ చెప్తావు, బాబా సాహిత్యం గురించి చెప్తావు అనుకుంటే అని మీరు అందరూ అనుకోవచ్చు. కారణం ఏంటంటే మనం ఏ ప్రార్థన చేసినప్పటికి కూడా, ఏ సెంటర్లో బాబా ప్రార్థనలు ఎక్కడ చేసినప్పుడు కూడా ఉదయం 2 సార్లు ఉదయం మొట్టమొదట ప్రార్థన చేసేటప్పుడు ఓంతో ప్రారంభిస్తాం, ఓంతో అంతం చేస్తాం. మళ్ళా సాయంత్రం ప్రార్థన చేసేటప్పుడు ఓంతో ప్రారంభం చేస్తాం, ఓంతో అంతం చేస్తాం. ఓంకున్నంతటువంటి విలువ మరి దేనికి లేదు. అంచేత ఆ ఓం గురించే నేను చెప్పడానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నాను. నాకు పెద్దగా టైం కూడా ఇవ్వలేదు మన వాళ్ళు. అందుచేత ఈ ఓం గురించి ఏమిటయ్యా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఉంది, అది భగవత్ తత్వం. అందుచేత ఆ తత్వాన్ని కొంచెం పాక్షికంగా చెప్తాను, పూర్తిగా కాకపోయినప్పుడు కూడా. భగవంతుల్లో ఉన్న అనంతమైనటువంటి శక్తి చైతన్యం ఒక తోపు తోసిందని చెప్పాను. ఈ సమస్తానికి ఆధారమైన ఒక బిందువు ఉందన్నాను.
అదే ఓం బిందువు అన్నాం, అదే సృష్టి బిందువు అంటున్నాం, దాన్నే ఓం బిందువు అంటున్నాం. దాని ద్వారానే ఈ సమస్తం కూడా వ్యక్తమైందని చెప్పుకొస్తున్నాం. ఎప్పుడైతే శక్తి చైతన్యంతో చేరేసరికి ఈ సృష్టి అంతా కూడా ఓం బిందువు ద్వారా ప్రసరించింది. ఎప్పుడైతే ఈ చైతన్యాన్ని ఏమీ లేనటువంటి దానిలో చైతన్యము నిక్షిప్తంగా ఉంది. ఆ నిక్షిప్తంగా ఉన్నటువంటి చైతన్యాన్ని ఈ శక్తి ఎప్పుడైతే తోసిందో దానివల్ల ముందు ప్రసరించింది. ఈ ఓం బిందువు అకార మకార ఉకారాత్మలతో కూడినటువంటి ఓం బిందువు. ఈ మూడు ఈ బిందువు అక్షరము అంటారు. అకార మకార ఉకారాత్మకము. అక్షరము అంటే క్షరము లేనిది, నాశనము లేనిది. అంచేత సృష్టి పూర్వం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అక్షరానికి నాశనము లేదు, ఏ అక్షరానికి కూడా. అటువంటిది ఓం బిందువు అయినటువంటి అకార మకార ఉకారాత్మకమైనటువంటి దానికి ఎప్పుడూ నాశనము లేదు. ఈ సృష్టి అంతా పోవచ్చు, మనకి ఎన్నో కొన్ని యుద్ధాలు వచ్చినాయి, ఇంకా ప్రపంచ యుద్ధాలు ఎన్నో రావడానికి ఆస్కారం ఉంది. యుద్ధాలు వచ్చినప్పుడు మొత్తం భూమండలంతో ఖాళీ అయిపోతుంది, మరొక కొత్తది మళ్ళా రావడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మరలా ఈ ఓం బిందువు ద్వారానే ఇవన్నీ కూడా రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఈ అకారమైనటువంటిది భౌతిక స్థితి, మన శరీరం, దాని అకారంతో పోల్చారు. ప్రాణస్థితి మన ప్రాణము. మూడవది మానసిక స్థితి, మానసిక స్థితి. ఈ అంతా కూడా ఈ ఓంకి సంబంధించినటువంటి ఆకార ఉకార మకారాత్మకమైనటువంటి ఈ స్థితి అంతా కూడా మనకు సంబంధించిందే, ఎక్కడో సంబంధించింది కాదు, ఎక్కడో ఉన్నది కాదు. నువ్వే, నీ శరీరమే, నీ ప్రాణమే, నీ మనస్సే ఈ అకార ఉకార మకారాత్మకమైనటువంటివి. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మధ్యేయం సర్వముముక్షుభిః అంటారు బాబా సాహిత్యంలోని. సర్వముముక్షులకి అంటే మోక్షం కావాలనుకునే వాళ్ళు అందరికీ కూడా ఓమే ఆధారము. ఓం లేకుండా మీరు ఏ ప్రార్థన చేయలేరు, ఏమీ చేయలేరు. అంచేత ఓంతోటే మీరు అన్నీ కూడా ప్రారంభం చేయాలి. మనకు వాస్తవమైన శబ్దం ఒకటి ఉంది, మనం మాట్లాడుతూ ఉంటాం. మన అది ఎక్కడుంది? దాన్ని అనాహత శబ్దం అంటూ ఉంటాం. ఈ అనాహత శబ్దం ఎక్కడుంది? మన హృదయంలోనే ఉంది. ఈ అనాహత శబ్దం నుండే నీకు ఓం వస్తుంది. అంచేత ఓముని అంటే బాబా ప్రేమికులందరికీ చెప్తున్నాను. కారణం ఏంటంటే ఉదయం సాయంత్రం మనందరం ధ్యానం చేస్తున్నాం. ధ్యానం చేయకపోయినా ప్రార్థనలు చేస్తున్నాం. ఆ ప్రార్థనల ముందు ఓం అంటున్నాం, మన ఆఖరిని ఓం అంటున్నాం, మొత్తం 4 సార్లు ఓం అంటున్నాం. ఈ ఓముని మీరు ఎంత సేపు ఉచ్చారణ చేయగలరో అంతసేపు ఉచ్చారణ చేయగలిగితే మీరు ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళినట్టే, అందులో అనుమానం ఏమీ లేదు. ఓముకి మించినటువంటి ఆధ్యాత్మిక సాధన మరొకటి లేదనేటువంటిది. అందుకని బాబా చెప్పారు, మన గురుదేవులు చెప్పారు, ఇత్యేకాక్షరం బ్రహ్మధ్యేయం సర్వ ముముక్షుభిః. ముముక్షాలు కోరుకునేటువంటి అందరికీ కూడా ఈ ఓం అక్షరమే అన్నింటికంటే కూడా ముఖ్యమైనదని గురుదేవులు మన పుస్తకాల్లో వివరణగా ఇచ్చారు. గురుదేవులు ఎన్నో పుస్తకాలు ఇచ్చారు మనకి. మొత్తం మీద ఇప్పటి వరకు 67 పుస్తకాలు ఇచ్చారు. కొన్ని ఒక తరహాలోని, అంటే సద్గురు ప్రవచనాల్లోని. ఇంకో 27 వరకు, ఇంకా 50 వరకు, ఇంకా పైగానే వస్తాయంటున్నారు. అంచేత ఆ పుస్తకాలన్నింటినీ కూడా మీరు క్షుణ్ణంగా చదవండి. బాబా ప్రేమికులు కనీసం చదువుతారు, మిగతా వాళ్ళు చదవకపోవచ్చు, కానీ వాళ్ళు కూడా తీసుకుని చదవడానికి ప్రయత్నం చేయండి. అవి చదివితేనే మీకు అర్థమవుతుంది. లేకపోతే ఎన్ని ఉపన్యాసాలు విన్నా ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా అర్థం కాదు. ఇంకా మనకు ఖచ్చితంగా అది చదవడం వల్లనే మన విజ్ఞానం కూడా పెరుగుతుంది, మన ఆధ్యాత్మిక జ్ఞానం పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు ఎంతమంది చదువుతున్నారు? సద్గురు ప్రవచనాలు ఎంతమంది చదువుతున్నారు? చేతులు ఎత్తండి. ఒక ప్రతిరోజు కూడా సద్గురు ప్రవచనావళి చదువుతున్నాను. సద్గురు ప్రవచనావళి చదవండి. చదివిన తర్వాత మీకు ఏ అనుమానాలు ఉన్నప్పటికీ కూడా అవి పటాపంచలు అయిపోవడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అసలు భగవంతుడు ఎవరు, అసలు భగవంతుడి యొక్క స్థితి ఏమిటి, అది మనకు పూర్తవుతుంది. అంచేత ఏమి చెప్తారు భగవంతుడు? మెహర్ బాబా ఏం చెప్పారు? I have come not to teach but to awaken you అన్నారు. నేను మిమ్మల్ని మేలుకొల్పడానికి వచ్చాను, అంతేగాని నేనేం బోధించడానికి రాలేదన్నారు. అంచేత ఆ బోధించడం కాదు, ఆ మేలుకొల్పు ఎక్కడ జరుగుతుందంటే మీరు అందరూ కూడా చదువుకున్న వాళ్ళమే. ఒకప్పుడు అంటే ఎవరు చదువుకునేవాళ్ళు కాదు, ఇప్పుడు అందరూ చదువుకుంటున్నారు, అందరూ 10th pass అయిపోతున్నారు, తెలుగు అందరికీ అర్థమవుతుంది. ఇంక ఇంగ్లీష్లో ఉన్న సాహిత్యం బాబా సాహిత్యం ఉంది, అది ఎవరు చదివినప్పటికీ, ఎవరు బీఎస్సీ చదివిన వాళ్ళకైనా పీజీ చేసిన వాళ్ళకైనా ఎలా ఉంటుందంటే అది దేవభాష కిందే ఉంటుంది. అంటే అయినప్పటికీ చదువుతున్నాం, చదివి ఎంతో కొంత అర్థం చేసుకుంటున్నాం, తెలుగులో చదివాం కాబట్టి దాన్ని కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయగలిగిన వాళ్ళు చేయండి. లేని పక్షంలో ఈ సద్గురు ప్రవచనావళి ప్రతిరోజు చదవడానికి తోచబుద్ధిగానే కొన్ని పేజీలు చదివి వదిలేయండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మానవుడికి వాస్తవమైనటువంటి ఈ శబ్దం అనాహత శబ్దం అని చెప్పారు. మానవుడికి ఎక్కడుంది మనందరికీ అనాహత శబ్దం మన హృదయంలోనే ఉంది. ఆ హృదయం నుండే ఈ ఓం వస్తుంది అందరికీ కూడా. ఈ అనాహత శబ్దం ద్వారానే మనం అందరం కూడా ఈ ఓం వ్యక్తమవుతూ ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఏమన్నారు? నేను ఓంకార స్వరూపుడు అన్నారు. అంటే ఓంకి అంత ప్రాధాన్యం ఇచ్చారు మన భగవద్గీతలో కూడా. ఇక మెహర్ బాబా కూడా నేను ఓంకార స్వరూపుడినే అని మెహర్ బాబా కూడా చెప్పారు. అయితే ఈ మూడు చైతన్య భూములు అంటే ఏమిటి? అకార ఉకార మకారాత్మకమైనటువంటి ఈ మూడు చైతన్య భూమికల్ని కూడా మనకి ఋషీశ్వరులు ఏం చెప్పారంటే చాలా సింపుల్గా మనకు అనుసంధింపజేశాడు. మీరు అనుభవించడానికి అనువుగా ఉన్నాయి ఈ మూడు కూడాను. అవి ఏమిటంటే అవి మూడు కూడా మనకు అనుభవించడానికి వీలుగా ఉన్నటువంటి ఏమిటంటే వేకువ, స్వప్నము, సుషుప్తి అని మూడు రకాలుగా విభజించారు. వేకువ అంటే ఈ భౌతిక శరీరంతో నీవు ఉన్నావు కాబట్టి అది ఆకారము కాబట్టి అది వేకువతో సమానం. వేకువ చూడబట్టే మనం అన్నీ తెలుసుకుంటున్నాం, సేమ్ పాకితే మనకు అర్థమవుతుంది. అంచేత ఆ చైతన్యం ఏంటో మనకు అర్థమవుతుంది. స్వప్నంలో నువ్వు ఏం చేస్తున్నావో స్వప్న తుల్యంలో అక్కడే అనుభవిస్తున్నావు. స్వప్నం అయిపోయే కాలేదు, ఇక ముందు లేదు, స్వప్నంతో అది అయిపోతుంది. అంచేత రెండవది. ఇక మూడవది ఏంటంటే సుషుప్తి, గాఢ నిద్రావస్థ. ఈ గాఢ నిద్రావస్థలో ఏం తెలుస్తుందో నీకు ఏమీ తెలియలేదు. You are dying, నువ్వు చనిపోతున్నావు. దాంట్లో చనిపోయిన వాడు ఎలా ఉంటాడో గాఢ నిద్ర కూడా అలాగే ఉంటుంది. దాన్ని సుషుప్తి అన్నారు. ఈ సుషుప్తినే మెహర్ బాబా డెత్ అని చెప్పారు, చావు అని చెప్పారు. నిజం కూడా అంతే. మీరు ఎప్పుడైనా పరిశీలన చేయండి, గాఢ నిద్రలో ఏమైనా తెలుస్తుందా? అత పూర్వం కానీ తర్వాత కానీ ఉన్నది ఏమైనా మీకు అర్థమవుతుందా? ఏమీ అర్థం కాదు. అందుచేత అది చావుతో సమానం అన్నారు. అంచేత అది మామూలు చావు కాదు, దీర్ఘ నిద్ర కాదు, మామూలుగా ఉన్నటువంటి చిన్న నిద్రగా చెప్పుకొచ్చారు. దీర్ఘ నిద్ర ఏమిటంటే చావు అని చెప్పుకొచ్చారు. అంచేత దీన్ని ఈ గాఢ నిద్రని సుషుప్తితో పోల్చారు. అంటే అకార ఉకార మకారాత్మకమైనటువంటి ఈ మూడింటిని కూడా మన నిత్య జీవితంలోనే మనకు అర్థమయ్యేలా చెప్పుకొచ్చారు మన గురుదేవులు. ఒక పూర్వం ఎవరన్నా చెప్పుండొచ్చు, ఋషీశ్వరులు చెప్పవచ్చు, కానీ మనకు అర్థం కాలేదు అవన్నీ కూడాను. ఇప్పుడు అర్థమయ్యేలా చెప్పుకొచ్చారు. దాని తర్వాత ఈ సుషుప్తి తర్వాత నువ్వు ఎప్పుడైతే ఈ ధ్యాన మందిరంలో ధ్యానంలో ఉంటావో అప్పుడు ధ్యానం నీకు పూర్తయిందో అప్పుడు నీకు తురీయంలో ప్రవేశిస్తా అన్నారు. ఆ తురీయావస్థ ఏమిటో ఋషీశ్వరులు చెప్పలేదు, దాని గురించి వివరణ చెప్పలేదు, దాన్ని అట్లాగే వదిలిపెట్టేశారు. కానీ ఆ తురీయం గురించి మెహర్ బాబా ఒక అధ్యాయంలో పూర్తిగా చెప్పారు. ఆ విషయం తర్వాత మనం మరొకసారి విపులంగా తెలుసుకుందాం. ఓంకారంతో కూడినటువంటి గాయత్రి మంత్రాన్ని జపిస్తే మనం ఏ పని చేసినప్పటికి కూడా ముందు ఓంకారంతో మొదలు పెట్టండి.
ఏం పని చేసినప్పుడు కూడా అది సక్సెస్ అయి తీరుతుంది, అనుమానం లేదు అందులో. అలా చేసినప్పుడు అది యజ్ఞ ఫలితాన్ని ఇస్తుందంటారు. యజ్ఞం చేస్తే ఎంత ఫలితం ఉంటుందో అంత ఫలితాన్ని కూడా నువ్వు సంపాదించావు ఓంతో ప్రారంభిస్తే. ఓం కాకుండా ప్రారంభిస్తే ఏమో ఎలా ఉంటుందో చెప్పలేము మన గురువు గారు. ఓంతో ప్రారంభిస్తే మాత్రం నువ్వు ఆ యజ్ఞ ఫలితాన్ని నువ్వు స్వీకరించగలుగుతావు అంటారు మెహర్ బాబా. అయితే ఇక్కడ చైతన్యం గురించి చెప్పాను, ఓం గురించి చెప్పాను. ఓ సైలెన్స్, టైం అయిపోయింది అంటున్నారు, నేను ముగించేస్తున్నాను. ఎవరు బాధపడి భోజనాలకు కూడా టైం అయ్యింది. అయితే ఓం గురించి చెప్పాను, చైతన్యం గురించి చెప్పాను. ఓంకి చైతన్యానికి ఏమైనా సంబంధం ఉందా? బాబా ప్రేమకు చెప్పాలి. కారణం ఏంటంటే గురువుగారు చాలాసార్లు చెప్పుకొచ్చారు మనకి. ఓంకి చైతన్యానికి ఏమైనా సంబంధం ఉందా, తేడా ఉందా, లేదా సంబంధం లేదా? ఉందంటారా? ఎలా ఉందంటారు? ఏ విధంగా ఉంది చెప్పమ్మా. చెప్పు చెప్పు, ఏముంది పై కూర్చొని చెప్పాలి వాళ్ళకు చెప్పమ్మా.
చైతన్యం లేకుండా ఓం లేదండి.
ముందే ఓం పుట్టింది,
చైతన్యం ఆల్రెడీ భగవంతుడిలో ఉంది కదా సార్,
ఉంది, ఉన్నప్పటికీ అది అంతర్లీనంగా ఉంది, ముందుకు రాలేదు కదా.
సంబంధం ఉంది కదా.
ఉంది, కానీ ఓంతోనే ముందుకు వచ్చింది. అంచేత ఏమిటి సంబంధం?
మీరే చెప్పాలండి.
ఓం అనేటువంటిది మనం ఏదైనా పని చేస్తున్నాం అనుకోండి, బజార్కి వెళ్తున్నాం, బజార్కి వెళ్ళినప్పుడు జేబులో పర్సు పెట్టుకుంటాం, డబ్బులు వేసుకుంటాం, అక్కడికి వెళ్ళి వస్తువు కొనుక్కుంటాం. ఆ వస్తువులు కొనుక్కోవడానికి ఆధారం ఏమో ఏంటి? ఈ డబ్బులు, ఈ పర్సకు అవసరం. అంచేత ఓం అనుకోండి, మనకి అవసరానికి పనికొచ్చేది అంటే మన ఆధ్యాత్మికంగా ఎదగడానికి పనికొచ్చేది ఓం. ఆ ఓంని ఎప్పుడైతే ధ్యానించామో, ఈ డబ్బు ఎప్పుడైతే ఖర్చు పెట్టామో మన అవసరం తీరిపోతుంది. ఈ ఓంని ఎప్పుడైతే మనం ధ్యానించామో మనకి ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్తాం. అంచేత అది సంబంధం. ఈ ప్రణవాక్షరం ఓం సంబంధమైన అనుభవాన్ని చైతన్యాన్ని కలిగిస్తుంది. ఈ ప్రణవాక్షరం ఏది? ఓం అనేటువంటి ప్రణవాక్షరం అనేటువంటిది అనుభవమే చైతన్యం. మనకి అక్కడ డబ్బు ఇచ్చాం, కొనేసుకున్నాం, అక్కడ అయిపోయింది, మనకు వస్తువు వచ్చేసింది. అట్లాగే ఈ ఓం అనేటువంటిది మనకి ఆధారం. ఈ ఆధారం ద్వారానే మన చైతన్యాన్ని మనం పొందుకోవడానికి ఆస్కారం ఉంది. ఏ చైతన్యాన్ని? భౌతిక చైతన్యాన్ని కాదు, మరో చైతన్యాన్ని కాదు, భగవత్ చైతన్యాన్ని మనం పొందగలుగుతాం. అందుచేత మీరందరూ కూడా మనం ఓంతోనే ప్రారంభించండి. ఓంతోనే అందరూ చేస్తున్నారు మీరందరూ కూడాను, మా అందరికీ మనకు తెలిసింది. అందుచేత ఓం ఇచ్చే చాకరం బ్రహ్మచక్రియం సర్వ ముముక్షుడికి, అందరు ముముక్షులకి కూడా భగవంతుడు కావాలని కోరుకునే వాళ్ళందరికీ కూడా ఈ ఓం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అదేదో ఆఫ్టర్ ఆల్ చిన్న ఓమే కదా, ఇది భగవంతుని ధ్యానం చేద్దాం, గురుదేవుని గురుస్తోత్రం చేసేద్దాం అనుకోకండి. ఓంతోటే ప్రారంభం చేయండి. అది ఆ యొక్క విషయం. అవతార్ మెహెర్ బాబా కీ జై. మాతృశ్రీ మెహర్ గాయత్రి దేవి సమేత సమర్థ సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ కీ జై.